హాయ్ అండి, welcome back to Sowjanyakitchen. ఈరోజు మన కిచెన్లో ఎంతో ఈజీగా టేస్టీగా చికెన్ కర్రీ చూపించబోతున్నానండి. మరి ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దామా? ముందుగా స్టవ్ మీద ప్యాన్లో 50 ml oil add చేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత 4 లవంగాలు, 2 దాల్చిన చెక్క వేసుకొని, ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న 500 గ్రామ్స్ చికెన్ వేసుకొని బాగా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు చిటికెడు పసుపు, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. 4-5 మినిట్స్ మూత పెట్టి కుక్ చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ అంతా అలా అబ్జర్వ్ అయిన తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి paste, 2 spoons onion paste, 2 spoons tomato paste, 4-5 green chillies add చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి 3-4 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మసాలా అంతా చికెన్కి పట్టిన తర్వాత పావు కప్పు పెరుగు వేసుకొని బాగా కుక్ చేసుకోవాలి. మూత పెట్టి 2 మినిట్స్ కుక్ చేసుకోవాలి. 2 స్పూన్స్ కారం వేసుకొని చికెన్ మసాలా పౌడర్, 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీరా పొడి, రుచికి తగినంత సాల్ట్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ మూత పెట్టి కొంచెం మగ్గించుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని 3-4 మినిట్స్ కుక్ చేసుకుంటే మనకి యమ్మీ యమ్మీ చికెన్ కర్రీ రెడీ అయిందండి. మీరు కూడా ఒకసారి ఈ ప్రాసెస్లో తయారు చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయగలరు. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.